ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున ద్వితీయ స్కంధంలోని 4వ అధ్యాయంలో శ్రీ శుకదేవుల వారి మంగళాచరణం, 5వ అధ్యాయంలో సృష్టి వర్ణనం, 6వ అధ్యాయంలో విభూతి వర్ణనం విన్నాం కదా. ఈరోజు శ్రీమద్భాగవతంలోని ద్వితీయ స్కంధంలోని 7వ అధ్యాయం భగవంతుడి లీలావతార వర్ణనం. నారదుడితో బ్రహ్మదేవుడు భగవంతుడి అవతార వర్ణనం చేస్తున్నాడు. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని లేపి పాతాళానికి తీసుకుని పోయాడు. అప్పుడు భగవంతుడు వరాహ అవతారంలో సముద్రం గుండా పాతాళానికి వెళ్ళి హిరణ్యాక్షుణ్ణి తన కోరలతో పొట్ట చీల్చి చంపి భూమిని తీసుకుని వచ్చి యథాస్థానంలో ఉంచాడు. యజ్ఞావతార వర్ణనం చేస్తాను నారద, విను. రుచి అనే ప్రజాపతికి తన భార్య అయిన అకూతి వలన సుయజ్ఞుడు అనే కొడుకు పుట్టాడు. అతడు దక్షిణ అనే యువతిని పెండ్లియాడి ఆమె ద్వారా సుయసులు అనే దేవతలను కన్నాడు. దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడి పదవి గ్రహించాడు. అతడు అందరి కష్టాలను దూరం చేయడం వల్ల స్వయంభువ మనువు అతన్ని హరి అవతారం అన్నాడు. అంటే సుయజ్ఞుడే హరి అవతారం అన్నమాట. ఇప్పుడు కపిలావతారం వర్ణన చేస్తాను. కర్దమ ఋషికి తన భార్య అయిన దేవహూతి వల్ల 9 మంది భార్యలతో పాటు కపిలదేవుడు కూడా అవతరించాడు. అతడు తన తల్లి అయినటువంటి దేవహూతికి బ్రహ్మ విద్య మరియు సాంఖ్యశాస్త్రం ఉపదేశించాడు. ఆ బ్రహ్మ విద్య వల్లే దేవహూతికి మోక్షం ప్రాప్తించింది. తరువాతది దత్తాత్రేయ అవతారం. అత్రి ఋషికి పుత్రుడిని కనాలనే కోరిక కలిగింది. అప్పుడు భగవంతుడు ప్రసన్నుడై నేను నీకు కొడుకుగా పుడతానని వరం ఇచ్చి దత్తాత్రేయ అవతారం దాల్చాడు.
దత్తాత్రేయుడి చరణకమలాలను ఆశ్రయించి ఆయన అనుగ్రహంతో యదువంశీయులు, హైహయాది వంశానికి చెందిన వేల మంది రాజులు మోక్షరూపమైనటువంటి సిద్ధిని పొందారు. తరువాత సనకాదికుల అవతార విశేషాలు చెప్తాను. నారద, విను. నేను ప్రప్రథమంలో అనేక లోకాల రచన చెయ్య సంకల్పించి చాలా తపస్సు చేశాను. ఆ తపము యొక్క ఫలితంగా భగవంతుడు సనకుడు, సనందుడు, సనాతనుడు మరియు సనత్కుమారుడు అనే 4 రూపాలు ధరించాడు. వారికి పూర్వం నష్టమైన ఆత్మతత్వాన్ని వారు చాలా బాగా వర్ణన చేశారు. ఆ కథను విన్నంత మాత్రం చేతనే మునులు తమలో భగవంతుడిని దర్శించుకోగలిగారు. ఇప్పుడు నరనారాయణుల అవతారం గురించి చెబుతాను. తమ తపస్సు యొక్క ప్రభావంతో దక్ష ప్రజాపతి కూతురైన ధర్మమూర్తి అయిన స్త్రీయందు నర నారాయణులు జన్మించారు. వారిద్దరూ తపస్సు చేస్తూ ఉండగా కామసేన అనే అప్సరస తన తపాన్ని భంగం చేయడం కోసం ప్రయత్నించింది. అప్పుడు నారాయణ భగవానుడు సృజించిన కామసేనల సౌందర్య స్వరూపమైన ఊర్వశి మొదలైన అప్సరసలను చూసి భగవంతుడి తపస్సును భంగం చేయడానికి కావలసిన సామర్థ్యం తనకు లేదు అని తెలుసుకుని కామసేన వెళ్ళిపోయింది. రుద్రుడు కోపంతోనే కామదేవుణ్ణి దహనం చేశాడు. కానీ నరనారాయణులు ఏమాత్రం క్రోధానికి కానీ కామానికి కానీ లోను కాకుండా తమ మనసులోకి కామక్రోధాలకి తావు ఇవ్వకుండా తపస్సు చేసుకోసాగారు. ఇంకా ధ్రువుడి అవతార విశేషాలు చెబుతాను నారదా, విను. మహారాజైన ఉత్తానపాదుడికి ఇద్దరు కొడుకులు కలిగారు. ఒకరోజు ధ్రువుడికి నాన్నగారి ఒడిలో కూర్చోవాలని కోరిక కలిగింది. అది తెలిసి ఆయన సమీపంలోనే కూర్చుని ఉన్న సురుచి అనే సవతి తల్లి అతన్ని సూటి పోటీ మాటలతో బాధించింది, దుర్భాషలాడింది. ఆమె మాటలకి ధ్రువుడు చాలా బాధపడి ఆ చిన్న వయసులోనే అతను తపస్సు చేయడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ ధ్రువుడు చేసిన తపస్సుకు మెచ్చి నారాయణుడు ధ్రువపదాన్ని ప్రసాదించాడు. ఆయనను ఆకాశంలో పైనుంచి భృగువు మొదలగు మునులు, క్రింద నుంచి సప్తఋషులు స్తుతిస్తూ ఉంటారు. ఉత్తర ధ్రువం వద్ద తేజస్సుతో ప్రకాశిస్తూ మనకు కన్నుల పండుగ చేసే నక్షత్రం ఈ ధ్రువుడే.
పృథు అవతారం గురించి చెబుతాను విను. వేణుడనే మహారాజు చెడ్డ మార్గాలని అవలంబించిన కారణంగా బ్రాహ్మణులు శపించారు. ఆ శాపం వల్ల అతని పౌరుషం, ఐశ్వర్యం నష్టమయ్యాయి. అతను చనిపోయి నరకంలో పడ్డాడు. అప్పుడు ఋషుల ప్రార్థన కారణంగా భగవంతుడు ఆ రాజు ఇంట్లో పృథువు అనే పేరుతో అవతరించి వేణుణ్ణి నరకం నుంచి రక్షించాడు. ఆ పృథువు భూమిలో సగం భాగాన్ని దున్ని ఆహారాదులను ఎన్నింటినో పండించాడు. నారద, ఇప్పుడు వృషభదేవుడి అవతారం గురించి చెబుతాను. భగవంతుడి నాభి నుంచి పుట్టిన అగ్నిధుడు అనే రాజుకి ఆయన భార్య అయిన సుదేవికి వృషభదేవుడు ఉదయించాడు. అతడు సమదర్శి. అతడు సుఖదుఖాల జోలికి పోకుండా యోగాన్ని అభ్యసించి నిత్య సమాధిలో ఉంటూ ఉండేవాడు. ఈయన నుండే జైన మతం ప్రకటితమైంది. తరువాత హయగ్రీవుడి విషయాలు చెప్తాను. మేము చేసిన యజ్ఞంలోంచి హయగ్రీవుడు అవతరించాడు. సాక్షాత్తు ఆ యజ్ఞపురుష భగవానుడు బంగారు వన్నె గలవాడు. ఆయన వేదరూపుడు, యజ్ఞరూపుడు మరియు సంపూర్ణ దేవతల ఆత్మరూపం కూడా ఆయనే. ఆ హయగ్రీవ భగవానుడు శ్వాస తీసుకుంటున్నప్పుడు ఆయన నాసిక నుంచి సుందరమైన వేదమయి వాణి ప్రకటితమైంది. ఇప్పుడు మత్స్యావతారంలో ప్రళయ సమయమప్పుడు పృథివీ యొక్క అన్ని జీవాలకి ఆశ్రయరూపమైన మత్స్యరూపంలో ఉన్న భగవంతుడిని వైవస్వత మనువు దర్శించారు. ఆ మత్స్యం భయంకరమైన ప్రళయకాలంలో నా ముఖం నుండి, అంటే బ్రహ్మముఖం నుంచి వెలువడ్డ వేదాలన్నీ కాపాడి ప్రళయ జలములలో విహరించాడు. ఇప్పుడు కశ్యప అవతార విశేషాలను విను. క్షీరసముద్రాన్ని అమృతం కోసం దేవతలు, దానవులు మందరగిరిని కవ్వంగా వాసుకుని త్రాడుగా చేసి చిలకడం మొదలుపెట్టారు. కానీ మందర పర్వతం అతి బరువుగా ఉండటం వల్ల సముద్రంలో మునిగిపోవటం మొదలుపెట్టింది. అప్పుడు ఆ హరిభగవానుడు తాబేలు రూపం ధరించి మందరగిరిని తన వీపు మీద మోపాడు. ఆ తరువాత నృసింహ అవతారం వివరాలు విను. భయాన్ని దూరం చేసేటటువంటి ఆ భగవానుడు అతి భయంకరమైన నృసింహ రూపాన్ని ధరించి తన భక్తుడైన ప్రహ్లాదుడి తండ్రి అయిన హిరణ్యకశిపుడనే దైత్యుడిని తన గోళ్లతో పొట్టని చీల్చి చంపాడు.
ఇక హరి అవతారం విను. త్రికూట పర్వతం పైన ఉన్న సరోవరంలో అతి బలవంతమైన మకరం అంటే మొసలి ఒక గజేంద్రుడి కాలు పట్టుకుని పీడిస్తుంటే ఆ గజేంద్రుడు, ఓ శ్రీహరి, ఓ లోకనాథ, నీవే నాకు దిక్కు, దయచేసి నన్ను కాపాడు అని మొరపెట్టుకున్నాడు. ఆ ఆర్తనాదం విని శ్రీహరి గరుత్మంతుడిపై వచ్చి ఆ మొసలి తలని ఖండించి ఆ గజేంద్రుడిని కాపాడాడు. వామనావతార వర్ణనం విను. సర్వగుణ సంపన్నురాలైన అదితికి 12 మంది కుమారులు జన్మించారు. వారిలో అందరికంటే చిన్నవాడు శ్రీ వామనుడు. ఆయన బలిచక్రవర్తిని శిక్షించే ఉద్దేశంతో దానశీలి అయిన బలిని 3 అడుగులు దానం ఇయ్యమన్నాడు. దానికి బలి అంగీకరించాడు. వామనుడు ఒక అడుగుతో ఆకాశాన్ని, ఇంకొక అడుగుతో భూమిని ఆక్రమించి మూడో అడుగుకి చోటేదని అడిగాడు. అప్పుడు బలి తనని తాను సంపూర్ణంగా వామనుడికి సమర్పించుకుని తన తలని చూపించాడు. వామనుడు తన కాలితో అతని తలని అదిమి పాతాళానికి పంపించాడు. హంస అవతార వర్ణనం విను. ఓ నారద, నీకు ఆ భగవంతుడి మీద ఉన్న ఆ పరమభక్తిని గ్రహించి నారాయణుడు హంసావతార ధారణ చేసి నీకు భక్తియోగం, జ్ఞాన సాధనం, ఇంకా ఆత్మతత్వ ప్రకాశకమైన భాగవతాన్ని వర్ణించాడు. వీటిని శరణాగతులైన ఆయన భక్తులు ఎక్కువ పరిశ్రమ లేకుండానే తెలుసుకోవచ్చు. నీకు మన్వంతర అవతారం గురించి చెబుతాను విను. ఆయన మనువు వేషం ధరించి చక్రం చేతపూని అఖండ ప్రభావమైన తేజస్సుతో త్రిలోకాల్లోనూ సత్యలోక పర్యంతము విస్తరించి దుష్టులైన రాజులను దండించాడు. ఇప్పుడు ధన్వంతరి అవతారం వర్ణన చేస్తాను. ధన్వంతరి భగవానుడు తన కీర్తి మరియు పేరు ప్రతిష్టలతోనే మనుషుల మహారోగాల్ని నయం చేశాడు. యజ్ఞంలో అసురుల వద్ద నుంచి అమృతాన్ని తీసుకుని వచ్చి ధన్వంతరి అవతారంలో వైద్యశాస్త్రమైన ఆయుర్వేదాన్ని జగత్తుకి అందించాడు. పరశురామావతారాన్ని వర్ణిస్తాను. ఓ నారద, శ్రద్ధగా విను. బ్రాహ్మణులు వేద మార్గాలని ఛేదించిన వారు, నరకభోగులు, భూమికి భారమైన కంటకరూపులు అయినటువంటి రాజులను శ్రీహరి పరశురామావతారాన్ని ధరించి తన గండ్రగొడ్డలితో ప్రచండ పరాక్రమంతో 21 సార్లు దాడి చేసి సంహరించాడు.
ఇప్పుడు రామావతారం గురించి చెబుతాను, ఆలకించు. ఇక్ష్వాకు రాజుల వంశంలో పుట్టిన శ్రీరామచంద్రుడు తన తండ్రి ఆజ్ఞను పాటించడానికి భార్య అయిన సీతాదేవితోనూ తమ్ముడు లక్ష్మణునితోనూ వనవాసానికి వెళ్ళాడు. వనవాసంలో సీతాదేవిని అపహరించిన రావణుడనే రాక్షసరాజుని లంకపై దండెత్తి సంహరించాడు. యదువంశంలో పుట్టిన శ్రీకృష్ణుడి భగవానుడి అవతార విశేషాలు విను. రాక్షసుల భారం నుంచి ఈ పృథివికి విముక్తిని చేయడానికి శ్రీకృష్ణుడు యదువంశంలో నల్లని జుట్టుతో జన్మించాడు. అలాగే తెల్లని వెంట్రుకలతో బలరాముడుగా కూడా ఆయన అవతారం దాల్చాడు. శ్రీకృష్ణుడు తన మహిమని చాటి చెప్పడానికి అనేకమైన పనులు చేశాడు. శ్రీకృష్ణుడు ఆరవ రోజు బాలుడిగా ఉన్నప్పుడే పూతన అనే రాక్షసి వేషం మార్చుకుని తన స్తనాలకి విషం పూసుకుని పాలివ్వడానికి వస్తే ఆ స్తనాలని పీడించి పూతనను చంపాడు. పుట్టిన మూడో నెలలో శకటాసురుడిని తన కాలితో అంతమొందించి తరువాత కాగాసురుడిని వధించాడు. మోకాళ్లతో పాకే వయసులో అల్లరి చేస్తున్నాడని యశోద కోపంతో రోలుకి కట్టివేస్తే ఆ రోటితో పాకుకుంటూ ఆకాశానికి అంటుతున్న రెండు చెట్ల మధ్యగా వెళ్ళి వాటిని నేలపాలు చేశాడు. భగవంతుడికి కాకపోతే ఇంకెవరికి ఇటువంటి సాహసకృత్యాలు చేయడానికి సాధ్యమవుతుంది? గోకులంలో పశువులు, బాలకులు విషంతో కూడిన యమునా నది నీళ్లను త్రాగినప్పుడు స్పృహ కోల్పోయారు. అప్పుడు శ్రీకృష్ణుడు తన కృపాదృష్టితో అమృతవృష్టి కల్పించి వాళ్ళనందరినీ కాపాడాడు. ఆ యమునా నదిని విషప్రక్షాళనం కోసం కాళింది మడుగులో ఉన్న కాళీయుడనే విషనాగుని తరిమి కొట్టాడు. ఓ రోజు రాత్రి అందరూ గోకులంలో నిద్రిస్తున్నప్పుడు దావాగ్ని చెలరేగింది. అందరూ హాహాకారాలు చేస్తూ కృష్ణ కాపాడు, కృష్ణ కాపాడు అని మొరపెట్టుకున్నారు. అప్పుడు కృష్ణుడు అన్న బలరాముడి సాయంతో ఆ కార్చిచ్చుని ఆర్పి గోకులవాసులందరినీ రక్షించాడు. ఒకనాడు శ్రీకృష్ణుడు అమ్మ శ్రమ తగ్గించడం కోసం తనను తానే బంధించుకున్నాడు. ఒకరోజు మట్టి తిన్నాడని కోపం వచ్చి యశోద నోటిని చూపించమంది. అప్పుడు బాలుడైన నందకిశోరుడు తన నోటిలో సకల లోకాలని ఆ యశోదకు చూపించాడు. అప్పుడు యశోదకు కోపం తగ్గి మోహ విముక్తురాలయ్యింది.
ఒకనాడు నందుడు వరుణుడి పాశాలలో చిక్కుకుపోయినప్పుడు శ్రీకృష్ణుడు ఆయనని రక్షించాడు. రాక్షసపుత్రుడైన వ్యోమాసురుడు ఒకసారి గోపాలునందరినీ కూడా కొండగుహలో బంధించగా శ్రీకృష్ణుడు వెళ్ళి వారినందరినీ బంధ విముక్తుల్ని చేశాడు. పగలంతా శ్రమించి రాత్రి పడుకునే గోకులవాసులందరికీ వైకుంఠాన్ని చూపించాడు. ఓ నారద, ప్రతి సంవత్సరం గోకులం వారంతా ఇంద్రుడి ప్రీతికి యజ్ఞం చేసేవారు. శ్రీకృష్ణుడు వారి చేత ఆ యజ్ఞం మాన్పించాడు. అందువల్ల ఇంద్రుడికి కోపం వచ్చి వారిని నాశనం చేయడం కోసం కుంభవృష్టి కురిపించాడు. అప్పుడు శ్రీకృష్ణుడికి 7 ఏళ్ళు. ఆయన వారి మీద ప్రేమతో తన ఎడమ చేతి చిటికెన వ్రేలితో గోవర్ధన పర్వతాన్ని ఎత్తి మొత్తం గోకులాన్ని దాని క్రింద చేర్చి 7 రోజుల పాటు ఆ ఇంద్రుడు చేసిన కుంభవృష్టి నుంచి కాపాడాడు. సామాన్య మానవులకి ఇది సాధ్యమా? నారద, ఒక రాత్రి చంద్రుడి చల్లని కిరణాలతో వెన్నెల నిండుగా భూమిని పులకరింపచేస్తున్న వేళ రాసక్రీడారమణుడై శ్రీకృష్ణుడు తన పిల్లన గ్రోవిని ఊదుతూ మనోహరమైన మనస్సుని ఉర్రూతలూగించే మధురమైన పాటలని ఆలాపించసాగాడు. ఆయన ఆ మధుర గీతాలాపానికి ఒళ్ళు పులకరించిపోయి గోపికలు మైమరచి ఆడుతూ పాడుతూ ఆనంద డోలికలలో తేలియాడుతున్న వేళ కుబేరుడి సేవకుడైన శంఖచూడు అనేవాడు ఆ గోపికలని తీసుకొని పోయాడు. ఆ గోపికల హాహాకారాలు విని ఆ శంఖచూడి తలను శరీరం నుండి వేరు చేసి శ్రీకృష్ణుడు అపారమైన దయతో ఆ గోపికలను కాపాడాడు. అంతేకాదు నారద, ఆ కృష్ణుడు రాక్షసులైన ప్రలంబాసురుడు, ధేనుకాసురుడు, బకాసురుడు, పౌండ్రకుడు, మిథ్యావాసుదేవుడు మొదలగు వారిని, ఇంకా దుర్మార్గులైన సాల్వుడు, ద్వివిదుడు, వల్వలుడు, దంతవక్త్రుడు, శంబరుడు, విరధుడు మరియు రుక్మి మొదలగు వారిని యమపురికి పంపించాడు. అంతేకాకుండా మహాభారత సంగ్రామంలో ధనుర్ధారి అర్జునుడు బలవంతుడైన భీమసేనాది వీరులతో కలిసి కాంభోజ, మత్స్య, కురు, కేకయ మొదలుగా గల దుష్టరాజుల్ని సంహరించి వారు దర్శించడానికైనా యోగ్యత లేని వైకుంఠానికి పంపించాడు. శ్రీకృష్ణావతార వర్ణన తరువాత వ్యాస అవతార విశేషాలు చెప్తాను నారద, విను.
సంకుచితబద్ధులైన అల్పాయుష్కులైన వారికి వేదమార్గం కష్టతరమని భావించి ఆ శ్రీహరి పరాశర మహర్షికి, సత్యవతికి వ్యాస భగవానుడిగా జన్మించి వేదరూపమైన వృక్షాన్ని 4 శాఖలుగా విస్తరింపచేసి వేదాల్ని సులభతరం చేశాడు. ఇక బుద్ధావతారం గురించి విను. దేవతల ద్రోహులు, దుష్కృత్యాలు చేసేవారు, వేదమార్గంలో అనిష్టులు, లోకాన్ని నాశనం చేసేవారు ప్రబలులు అయినప్పుడు ఆ శ్రీహరి బుద్ధావతారం దాల్చి వారిని రూపుమాపుతాడు. ఇప్పుడు చివరిది అయిన కల్కి అవతారం గురించి విను. నారద, ఎవరింట్లో అయితే భగవంతుడి కథాపారాయణం అవదో అక్కడ ద్విజులు, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు దుర్మార్గులైపోతారు. అంతేకాకుండా దుష్టులు రాజ్యం ఏలుతారు. స్వాహ, స్వధ, వషట్ అనే శబ్దాలు వినిపించవు. సృష్టి రచన, తపస్సు, బ్రహ్మ, మరీచి మొదలగు సప్తఋషులు, కొత్త ప్రజాపతులు పరిపాలన చేయటం, ధర్మం, యజ్ఞమనువాది దేవతలు, సంసారంలో అధర్మం మొదలైన పనులన్నీ భగవంతుడి మాయాప్రభావమే. ఈ భగవంతుడి అవతార కథలన్నీ నీకు సంక్షిప్తంగా చెప్పాను. భగవంతుడి లీలను లెక్క పెట్టగలవాడు ఎవడున్నాడు? ఈ అనంతుడైన భగవంతుడి చరణాల బిందాలని ఎవరైతే నిష్కపట బుద్ధితో ఆశ్రయిస్తారో వారు ఆయన మాయని తెలుసుకోగలిగి దానిని అధిగమిస్తారు. ఓ నారద, నేను నువ్వు ఈ భగవంతుడి యోగమాయ తెలుసుకున్నాము. అంతేకాదు, మహాదేవ భగవానుడు, ప్రహ్లాదుడు, స్వయంభువ మనువు, ప్రాచీన బర్హుడు, రుభుడు, అంగరాజు, ఇక్ష్వాకుడు, పురూరవుడు, ముచుకుందుడు, గాధి, రఘువు, అంబరీషుడు, సగరుడు, గయుడు, నహుషుడు, మాంధాత, శతధన్వుడు, శిబిచక్రవర్తి, దేవలుడు, పిప్పలాదుడు, సారస్వతుడు, ఉద్ధవుడు, పరాశరుడు, భూరిషేణుడు, విభీషణుడు, హనుమంతుడు, శుకదేవుడు, అర్జునుడు, అష్టిషేణుడు, విదురుడు, శ్రతదేవసవర్యుడు మొదలైన మహానుభావులు ఆ పరమేశ్వరుడి మాయను గ్రహించి భవసాగరాన్ని నుంచి విముక్తి పొందారు. ఇంకా ఏం చెప్పను? స్త్రీలు, శూద్రులు, హూణులు, పాపులు, ఇంకా పశుపక్షాదులు కూడా భగవంతుడి భక్తి స్వభావంలో శిక్షణ పొంది ధారణ చేస్తే తప్పకుండా భగవంతుడి మాయని తెలుసుకుని తరిస్తారు.
ఇక పరమాత్ముడి ధ్యానంలో ఉండేవారి గురించి చెప్పాల్సిందేముంది? నారదుడా, సంపూర్ణ జగత్తులో వ్యాపించి ఉన్న భగవంతుడి విశేషాలు, చరిత్రని నీకు సంక్షిప్తంగా చెప్పాను. అంటే ఈ కార్యకారణ రూపమైన ప్రపంచం ఆ శ్రీహరి భగవంతుడి నుంచి భిన్నం కాదు. ఇదంతా శ్రీహరి రూపమే. నారద, శ్రీమన్నారాయణుడు నాకు చెప్పిన ఈ భాగవత పురాణాన్ని సంపూర్ణ విశేషాలతో సంగ్రహంగా నీకు చెప్పాను. నువ్వు దీనిని విస్తారంగా ప్రచారం చెయ్యి. శ్రీమద్భాగవతంలో ద్వితీయ స్కంధంలో ఇది 7వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి మనం మోహనవాణి ద్వారా శ్రీమద్భాగవతంలోని ద్వితీయ స్కంధంలోని 8వ అధ్యాయంలోని భగవంతుడి లీలావతార వర్ణనం ఇంకా విందాం. శ్రోతలకు నమస్కారాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.